వాక్యాన్ని ఎవరైనా ఒకరు.
మా పరిశుద్ధుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. గడిచిన వారం నుంచి ప్రభా ఈ వారం వరకు మీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచిన విధానాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. యేసయ్య, ఎంతో మందికి ప్రభా ఈ ఆధిక్యత లేదు నాయన. మీ బిడ్డలుగా ఉంటూ కూడా ప్రభా ఆదివారం సెలవు దినం దొరికిందని చెప్పి మీ మందిరానికి రాకుండా వారు నచ్చే స్థలాల్లో ఎంతో మంది తిరుగుతున్నారు ప్రభా. కానీ మాకు అటువంటి స్థితిలో మేము ఉండకుండా ప్రభా ఇక్కడ ప్రభా మీ సన్నిధి మేము ఉన్నామంటే ప్రభా మీ ఉచితమైన కృపే తండ్రి. దాన్ని బట్టి మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఎంతవరకు ప్రభా మీ సేవకులు నిలబెట్టుకుని ప్రభా నోటి బోరగా మీరుండి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు అయితే. అవును ప్రభా, ఈ సమయంలో ప్రభా ఈ సమయంలో ఎక్కువగా దుర్బోధల విషయమే ప్రభా ఎంతో మందిని కలవర పెడుతున్నారు తండ్రి. ప్రభా మేము ఏ విధంగా ఉండాలో, దుర్బోధలు అంటే ఏమిటో మాకు చక్కగా అర్థమయ్యే రీతిలో మీ సేవకుల ద్వారా మాట్లాడిన విధానం బట్టి వందనములు, స్తోత్రాలు ప్రభా. ఎస్సీ అట్టి విషయమే ప్రభా, అట్టి బోధలు మా చెంతకు వచ్చినప్పుడు ప్రభా మీ జ్ఞానం కలిగి ప్రవర్తించలాగా సహాయం చేయండి. అలాగే ప్రభా ఈ లోకంలో ప్రభా ఎంతో మంది ప్రభా పరిచయం చేస్తున్నారు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా మేము మనుషులకి ఘనత కాకుండా ప్రభా మీకు ఘనతను తీసుకొచ్చే విధంగా మేము బ్రతకడానికి సహాయం చేయండి. కృప చూపించండి ప్రభా. యేసయ్య, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రభా ఎవరైతే ప్రభా ఏ బాధలతో వచ్చారో, ఏ హృదయంతో వచ్చారో ప్రభా వారి హృదయాన్ని మీ వాక్యంతో నింపినందుకు వందనాలు ప్రభా. విన్న వాటిని మేము మర్చిపోకుండా ప్రభా మా హృదయంలో ప్రభా మా జీవితంలో వాటిని అన్వయించుకోవడానికి సహాయం చేయండి. మీ కృపలో భద్రపరిచి ప్రభా ఇక్కడ ప్రతి ఒక్కరు మీ పరిచర్యలో వాడబడే విధంగా సహాయం చేయండి ప్రభా. సంస్థ ప్రదేశం ప్రభా సంస్థ జనులను నాకు శిష్యులుగా చేయమని మీ మాటను ప్రభావ మేము స్వీకరించి ప్రభా మా ఆ మాటలను ప్రభా మా హృదయంలో ఉంచుకోకుండా పది మందికి చెప్పడానికి సహాయం చేయండి. మాలో ఉన్న మంచి మా వెలుగును ప్రభావ మేము పది మందిలో ప్రభావ చేతిలో ప్రకాశింపజేయడానికి సహాయం చేయండి ప్రభా. యేసయ్యా, మీకే వందనాలు, స్తోత్రం ప్రభా. ఒక దీపమును ప్రభా కొంచెం దీన్ని పెట్టి ఆ వెలుగునైనా ప్రకాశించదనైనా ఆ వెలుగు ప్రభా దీపస్తంభం మీద పెట్టినప్పుడు ఆ వెలుగు ఎంతో మందికి ప్రకాశం ఇస్తుందని సెలవు ఇచ్చారు. వందనాలు తండ్రి. మేము ఎంతో మందికి వెలుగునిచ్చే వారంగా ఉండడానికి సహాయం చేయండి, కృప చూపించండి తండ్రి. మీ కృపలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని భద్రపరిచి ప్రభా దుష్టుడు ముట్టుకున్న ప్రభా విన్న వాక్యాన్ని ప్రభా ఎత్తుకుని పోకుండా హృదయంలో భద్రం చేసుకుని పది మందికి మీ మాటలను చెప్పే జ్ఞానం మా అందరికీ దయచేయండి. కృప చూపించి సహాయం చేయండి ప్రభా. ఇప్పటి వరకు మందిరం లేని స్థితిలో ఉన్నప్పటికీ ప్రభా చక్కని ప్రభా ఎంత ఆదరించి చక్కని మందిరాన్ని మీరు మాకు ఇచ్చారు. వందనాలు ప్రభా. వచ్చేవారిని ప్రతిష్ఠించి చేయించుండగా ప్రభా దుష్టుడి ఈ దరిదాపులు రాకుండా ప్రభు మీ పరిశుద్ధం కంచిని ప్రభా మీ మందిరం చుట్టూ కాచించండి. మీ దృష్టిని ఎల్లప్పుడూ ఈ మందిరంలో ఉంచండి ప్రభా. ఎన్ని కార్యాలు మీరు జరగబోతున్నారు అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ప్రభు మేము పైగా నటించే వారంగా కాకుండా ప్రభా మీ భక్తి ప్రభు మీరు ఏ విధంగా అయితే నా బిడ్డలు ఎలా నడుచుకోవాలని మీ గ్రంథంలో రాయించారో ప్రభా ఆ విధంగా నడుచుకుని ప్రభా మేము ప్రభా మిమ్మల్ని పోలినట్టుగా సహాయం చేయండి. పౌలు గారు ప్రభా సంఘానికి ఒక మాట ఇచ్చారు ప్రభా, నేను దేవుని ఆయన పోలి నడుచుకుంటాను కాబట్టి నన్ను పోలి నడుచుకోవడానికి సెలవు ఇచ్చారు.
ఎంతమంది సాక్ష్యం ఇవ్వగలరు ప్రభా? ఆ సాక్ష్యం ప్రభా మేము కూడా ఆయన వల్లే సాక్షులుగా నిలబడడానికి సహాయం చేయండి. సంఘంలో కాదు మీ సాక్ష్యం చెప్పిన ప్రభావ, సంఘంలోనే కాకుండా మీ గురించి తెలియని వారికి ప్రభు మీ గురించి చెప్పే జ్ఞానాన్ని, ధైర్యాన్ని మాకు దయచేయండి. కొంతమంది ఎంతో అవమానపడుతున్నారు, సిగ్గుపడుతున్నారు. అటువంటి ప్రభు మా హృదయంలో మారడానికి సహాయం చేయండి. ఎవరైతే నన్ను గురించి నా మాటల గురించి చెప్పి సిగ్గుపడతారో పరలోకం తండ్రి నేను వారిని గురించి సిగ్గుపడతానన్న ప్రభా, అయితే మేము మీరు సిగ్గుపడే స్థితిని మేము ఎప్పటికీ స్థితి తీసుకురాకుండా నాకు సహాయం చేయండి. ఇప్పుడు నా బిడ్డ ఎంత పని చేస్తే, ఎంత పరిచయం చేస్తే, ఇంతమంది రక్షించండి మీరు గర్వంగా ప్రభా చెప్పుకునే స్థితిలో ఉండడానికి సహాయం చేయండి. భూలోకంలో ఒక పాప రక్షించబడినప్పుడు పరలోకంలో గొప్ప విందు గొప్ప విందు కలుగుతుంది మీరు సెలవిచ్చారు. ఆ విషయం మాకు సహాయం చేయండి ప్రభావ. మీ కొరకు ఎంతో మందిని రక్షించబడే విధంగా మీ మాటలు ప్రకటించే వారికి మాకు సహాయం చేయండి ప్రభావ. సంఘంలోని కానీ మాకు చేత కాకపోవచ్చు, మేము మా సొంత ఆలోచనలు సొంత జ్ఞానంతో మేము ఏమీ చేయలేము, ఎప్పటికీ ఏమీ చేయలేము ప్రభావ. ప్రభావ కానీ మీ సహాయం కోరుకునే జ్ఞానాన్ని మాకు ఇవ్వండి, కృప చూపించి సహాయం చేయండి. ఎవరి కుటుంబంలో ప్రభావ ఏ ఏ సమస్యలతో ఉన్నారు ప్రభావ, ప్రతి ఒక్కరికి ప్రభావ బయటికి చెప్పలేకపోవచ్చు ప్రభావ, హృదయంలో ప్రభావ మూలుగుతుండొచ్చు ప్రభావ. అన్నగారు మీ సన్నిధిలో ఏ విధంగా మూలిగినారు ప్రభావ, అది సేవకులకు కూడా అర్థం కాలేదైనా ఆ సమయంలో కానీ మీరే విన్నారు ప్రభావ. అట్టి స్థితిలో ఏ ఎవరైతే ప్రభా మా మాట స్వరాన్ని పైకి చెప్పలేక హృదయంలో వేదన పడుతున్నారు, ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించి సహాయం చేయమని వేడుకుంటున్నారు. కృప చూపించండి, ధైర్యపరచండి. ఏ స్థితిలో ఉన్నారు ప్రభావ, ఏ బాధ ఉన్నా ప్రభావ, చనిపోదామనే స్థితి ఆలోచనలో ప్రభావ, డిప్రెషన్ ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభు నేనున్నాను ధైర్యం ప్రభావ వారికి కలిగించండి, సహాయం చేయండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడి ధైర్యపరిచి ప్రభావ మీ పరిచయం మీ స్వార్థ పనులు ముందుకు వెళ్ళే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయండి ప్రభావ. రానున్న రోజులు ఇంకా ఎంతో మందిని సంఘంలో చేర్చండి, కృప చూపించి సహాయం చేయండి. ప్రతి ఒక్కరు ప్రభావ సేవకులు స్వార్థికులుగా మమ్మల్ని నిలబెట్టుకోనండి ప్రభావ. మీ మాటలు చెప్పి జ్ఞానాన్ని, ధైర్యాన్ని, తెలివిని ప్రభావ మీ కృప ద్వారా మమ్మల్ని నడిపించండి, సహాయం చేయండి. ఇంతవరకు ఈ రోజంతా మీ సన్నిధిలో గడిపి ప్రభుని అనుగ్రహించినందుకు వందనాలు చెల్లించుకుంటూ ప్రభావ, మరొక దినము మీ సన్నిధిలో కనబడేంత వరకు మా పని పట్ల సహాయం చేయండి. ప్రతిరోజు ప్రభావ మీ వాక్యంతో ప్రార్థనతో మా రోజును ప్రారంభించుకుని వాక్యం ప్రార్థనతో మా రోజును ముగించుకునే జ్ఞానం కూడా ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయమని నడిపించి నిలబడి మీ సేవకులు ఆరోగ్యం ఇచ్చి కుటుంబాన్ని దీవించి మీ పరిచయం మరింత బలంగా వాడుకొని వనరులు లేని సమయంలో కూడా మీ వైపు చూసే ప్రభావ విశ్వాసాన్ని దయచేయండి. ఆ విశ్వాసంతోనే ఎన్నో కార్యాలు గొప్ప కార్యాలు జరిగించే కృప దయచేయండి, సహాయం చేయండి, జ్ఞానం ఇచ్చి ప్రతి విషయంలో ధైర్యపరచమని వేడుకుంచు ప్రభా. ఈరోజు ప్రభా ఈ స్థితిలో మమ్మల్ని మీరు ఉంచినందుకు మీకు కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా. ఆ బెడ్ల మీద ఉన్న వారందరూ కూడా మీరు లేవనెత్తి ప్రభా, ఈ రోజు ఎవరైతే మీ సన్నిధికి రాలేకపోయారో, అనారోగ్య సమస్య రాలేకపోయినట్లయితే వారిని స్వస్థపరిచి లేవనెత్తండి ప్రభా. వారి బిజినెస్ పని పాటల నిమిత్తం ఎవరైతే రాలేదు అటువంటి వారితో మీరు మాట్లాడి నా మందిరం కన్నా నీకు పని ఎక్కువ కాదు అని వారితో మాట్లాడి ప్రభా మందిరం ఎవరైతే రారో ప్రతి ఒక్కరిని ప్రభా సమయానికి నడిపించండి, సహాయం చేయండి, కృప చూపించి కాపాడమని మీకు యేసు పరిశుద్ధ నామములో కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ చిన్ని ప్రార్థన మీ పాదములతో సమర్పించుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. మనం అలానే నిలబడి ఉందామండి. నిలబడి ఒక ప్రత్యేకమైనటువంటి పాట పాడుతుండగా కానుకలు సమర్పిద్దాం. తదుపరి తర్వాత కార్యక్రమంలోకి వెళ్దాం.
వీచే గాలులలో.